హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో ఈజీగా హనీ కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. బేకరీ స్టైల్లో ఈ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి కేక్. మనం బేకరీ నుంచి తెచ్చుకుంటే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్ కానీ హెల్దీ రెసిపీస్ కానీ చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇక్కడ ముందుగా ఏంటంటే సపరేట్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు షుగరు అండ్ ముప్పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎగ్లెస్గా ప్రిపేర్ చేస్తున్నానండి కేక్ వచ్చేసి నేను. అందుకని చెప్పేసి చక్కెర అండ్ ఆయిల్ అండ్ పెరుగు. చక్కెర వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను, ముప్పావు కప్పు పెరుగు, ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నాను. దీన్ని మనం మిక్సీ జార్లో కావాలనుకుంటే మిక్సీ జార్లో పట్టుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఒక క్రీమీగా తీసుకోవాలన్నమాట. ఇలా క్రీమీగా ఉండాలి. ఇలా క్రీమీగా రెడీ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనము పిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి యాడ్ చేస్తున్నానండి. ముందుగా ఏంటంటే జల్లించుకుని యాడ్ చేస్తే మనకి బాగా స్మూత్గా వస్తుంది కేక్. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ముందుగా పిండిని జల్లించుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి టూ కప్స్ మైదా తీసుకుంటున్నానండి. ఒక కప్పు చక్కెరకి టూ టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే ఒక కప్ తీసుకొని జల్లించుకున్న తర్వాత ఇంకొక కప్పు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇంట్లో కేక్స్ కానీ బేకరీ ఐటమ్స్ ప్రిపేర్ చేయడము. కానీ కొలతలు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ నేను టూ కప్స్ జల్లించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు baking soda sorry baking powder, పావు table spoon baking soda add చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా స్పంజీగా వస్తుంది కేకు. ఇదంతా ముందుగా బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా నాకు గట్టిగా వచ్చేసేసింది, మొత్తం కలిపేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ముప్పావు కప్పు వరకు పాలు యాడ్ చేసుకున్నాను. పాలు కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ మనం ఎగ్లెస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ విధంగా కట్ ఫోల్డ్ మెథడ్లో మనం చే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అయితేనే మనకి స్పంజీగా వస్తుందన్నమాట కేక్ వచ్చేసేసి. ఇలా థిక్గా ఉండాలండి పేస్ట్, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. ఇలా ఉన్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి బ్రెడ్ ట్రే ఉంది, అందులో ప్రిపేర్ చేసేస్తున్నానండి. ముందుగా వచ్చేసేసి బటర్ పేపర్ వేసుకున్నాను. మనకి బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ గ్రీస్ చేసుకోండి, ఆయిల్ గ్రీస్ చేసుకున్నా సరిపోతుంది. కేక్ది మొత్తం పిండి వేసిన తర్వాత ఇక్కడ నేను ట్యాప్ చేసుకుంటున్నాను. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి ట్యాప్ చేసేసి ఇక్కడ నేను ఓవెన్లో ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
దోశ పెంకు అవి ఉంటాయి కదా, ఇనుప పెంకు, ఇనుప పెంకు మీద మనం ఏ కేక్ కేక్ అయితే ఏ ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నామో ఆ ప్యాన్ పెట్టేసి మూత పెట్టేసుకున్న ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. అసలు చూడ్డానికైతే చాలా బాగుందండి, టేస్ట్ కూడా అద్దరిపోయింది, అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉందన్నమాట. తీసేసుకుంటున్నాను. ఇది నేను వచ్చేసేసి వన్ సిక్స్టీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ ఎయిట్ మినిట్సే పట్టిందండి, ఎక్కువ టైం అయితే పట్టలేదు నాకు. నేను ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట, ఆటోమేటిక్ కాదు నార్మల్, అందుకని చెప్పేసి ట్వంటీ మినిట్స్కే టైం థర్టీ మినిట్స్ పెట్టాను. అయినా ట్వంటీ మినిట్స్కే నాకు కొంచెం స్మెల్ లాగా వచ్చేసరికి చెక్ చేశాను, నాకు రెడీ అయిపోయింది. ఇంకెక్కువ అయితే బ్లాకిష్గా అయిపోతుందని చెప్పేసి ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ రెడీ అయిపోయింది. బటర్ పేపర్ కూడా తీసేసాను. ఇక్కడ పైన చూసారంటే మీరు, మనం హాఫ్కే ఫిల్ చేసామండి, కానీ ఎంత వచ్చేసేసింది, ఫుల్గా బాగా పొంగేసింది అనమాట. ఇక్కడ పైన అంతా కొంచెం లెవెల్ చేద్దామని చెప్పేసి ఎక్స్ట్రా అంతా కట్ చేస్తున్నాను, పైన అంతా స్ట్రైట్ చేసేస్తున్నాను. మనం కేక్స్ కానీ బిస్కెట్స్ కానీ బన్స్ కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లో. అలాగే మన ఛానల్లో వచ్చేసి ఇవి కూడా ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఒక వీడియో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఆలు బన్స్ కానీ కేక్స్ కానీ అలాగే పిజ్జా కానీ లేదా బేకరీ స్టైల్లో బిస్కెట్స్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి వీడియోస్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను పై లేయర్ అంతా తీసేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది కేక్ మాత్రము. ఎప్పుడైనా సరే కేక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం కొలతలు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, అంతేకాకుండా కలిపే విధానం కరెక్ట్గా ఉండాలండి. ఎలా పడితే అలా కలిపేస్తే ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా అస్సలు రాదు కేక్ అనేది. ఇక్కడ నేను కేక్ రివర్స్ చేసుకొని ఒక స్టిక్ లాంటిది ఏదైనా తీసుకొని ఇలా హోల్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం హనీ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకి హనీ అది ఫిల్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉండేలాగా నేను ఇక్కడ మొత్తం హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను బ్రెడ్ మోల్డ్ తీసుకున్నాను, అంటే బ్రెడ్ చేసేది తీసుకున్నాను కదా ప్యాను. అలా కాకుండా నార్మల్ గిన్నెలు ఉంటాయి కదా, స్టీల్ గిన్నెలు కదా, అవి వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను సిరప్ కోసము ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక two tablespoons sugar add చేశానండి. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ షుగర్ అనేది మొత్తం కరిగిపోవాలన్నమాట, పాకం ఏమీ అవసరం లేదండి. ఇక్కడ నేను స్టవ్ హైలోనే పెట్టేసేసి షుగర్ మొత్తం కరిగిచ్చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, ఈ నార్మల్ కేక్స్ కంటే ఈ కేక్ ప్రిపేర్ చేయడం చాలా అంటే చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు మొత్తం కరిగిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనకి మొత్తం షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి తేనె యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. స్టవ్ మనం ఆన్లోనే ఉంచేసేసి తేనె యాడ్ చేసామనుకోండి, మనకి ఆ టేస్ట్ అనేది తెలియదు అనమాట. ఇక్కడ బెంగళూరులో వచ్చేసి అయ్యంగారి బేకరీ అని ఉంటుంది, అందులో హనీ కేక్స్ చేస్తారు. సేమ్ అదే టేస్ట్ వచ్చిందండి, అంత టేస్టీగా ఉంది. నేను హనీ కేక్ ప్రిపేర్ చేయడం వచ్చేసి ఫస్ట్ టైము, కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రము.
ఇక్కడ మొత్తం మనం తేనెంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇది సపరేట్ తీసేసుకోవాలన్నమాట. సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి వాటర్ వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి జామ్ తీసుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో యూస్ చేస్తుంటాం కదా జామ్ ప్యాకెట్స్, అలా చిన్న జామ్ తీసుకున్నాను. ఆ జామ్లో జామ్ వచ్చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే తేనె కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇది జామ్ అండ్ తేనె రెండు యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ స్లిమ్లో పెట్టుకొని ఈ జామ్ అనేది కొంచెం వాటరీ వాటరీగా కరగాలన్నమాట. ఈ జామ్ అనేది వేడిగా ఉన్నప్పుడే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది. మళ్ళీ వేడి చల్లారిపోయింది అనుకోండి ప్యాన్ది గట్టిగా అయిపోతుంది అనమాట. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం కేక్ మీదనే అప్లై చేసుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకుంటున్నాను. స్టవ్ వచ్చేసి స్లిమ్లోనే ఉంచానండి. నిదానంగా హనీ అండ్ ఇది జామ్ అనేది నిదానంగా కలుస్తుందని చెప్పేసి స్టవ్ స్లిమ్లోనే ఉంచేసేసి కలుపుతున్నాను మొత్తం బాగా కలిసేలాగా. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చిందనుకుంటే ఒక లైక్ చేయండి. మీకు నా వీడియో ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే రెసిపీ నచ్చినా లేదా మీరు ట్రై చేసినా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి ప్రమోట్ అవుతుందంటే ఇంకొకరికి వెళ్తుందండి, వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. మీరు చూసి వదిలేస్తే ఏంటంటే అది ఇంకొకరికి వెళ్ళదు, ఇంకా అక్కడితోనే ఆగిపోతుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకొకరికి అనేది నా వీడియో అనేది రికమెండ్ అవుతూ ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ కామెంట్ కానీ ఏమీ చేయట్లేరు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ప్లీజ్ లైక్, నా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ సిరప్ వచ్చేసేసి యాడ్ చేస్తున్నాను. నాకు జామ్ అండ్ అది హనీ వచ్చేసేసి మొత్తం మెల్ట్ అయిపోయిందండి, పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ ముందుగా మనం హనీ అండ్ షుగర్ యాడ్ చేసాం కదా, అది ఆ సిరప్ వచ్చేసేసి యాడ్ చేస్తున్నాను. ఈ సిరప్ వచ్చేసేసి మనం ఇష్టం అండి, మనం మరీ ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం తక్కువ స్వీట్ తినాలన్నా లేకపోతే కొంచెం తక్కువ స్మూత్నెస్ ఉండాలన్నా తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసేసి మీడియంగా యాడ్ చేసుకున్నాను, మరీ ఎక్కువ యాడ్ చేయలేదండి సిరప్ అయితే. మనం మరీ ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత కూలింగ్లో పెట్టుకొని తినండి, అద్దరిపోతుంది. ఇంకా నెక్స్ట్ సిరప్ యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ జామ్ యాడ్ చేసుకుంటున్నాను. జామ్ అండ్ హనీ యాడ్ చేసాం కదా, వెయిట్ చేసాం కదా, అది యాడ్ చేసుకొని మొత్తం అప్లై అయ్యేలాగా మొత్తం అప్లై చేసుకోవడమే. చాలా ఈజీ అండి. నార్మల్ కేక్స్ కంటే ఈ కేక్ తినేటప్పుడు ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. నార్మల్ కేక్స్ రొటీన్గా అనిపిస్తాయి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో స్వీట్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువగా తిన్నామనుకోండి ఎక్కువగా షుగరే వదులుతుందన్నమాట పొట్టలోకి వచ్చేసి. అది కొంచెం జాగ్రత్తగా చేసుకో లిమిట్ చేసుకొని తినాలి. కాకపోతే వదిలేస్తే మాత్రం కేక్ మొత్తం ఒక్కలే లాగిచ్చేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది కేక్.
ఇక్కడ నేను మొత్తం జామ్ అంతా అప్లై చేసేసుకున్నాను. నెక్స్ట్ పీసులుగా కట్ చేసుకోవడమే. మనకు నచ్చిన షేప్లో, నచ్చిన సైజులో, చిన్న చిన్నగా కావాలనుకుంటే చిన్నగా, మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో పీసులుగా కట్ చేసుకోవడమే. ఇక్కడ నేను బ్రెడ్ మోల్డ్లో చేశాను కాబట్టి స్క్వేర్ షేప్లో సెంటర్ కట్ చేసేసి స్క్వేర్గా కట్ చేసుకున్నాను అనమాట. పీసెస్ వచ్చేసేసి చాలా అంటే చాలా ఈజీ, చాలా అంటే చాలా టేస్టీ. ఏదన్నా కొత్తగా ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే, పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం ఇది కంపల్సరీ ట్రై చేయండి. పర్ఫెక్ట్గా రావడమే కాదు, అద్దరిపోయే టేస్ట్తో కూడా ఉంటుంది. అలాగే ఈ న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ కానీ ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది కేక్ వచ్చేసేసి. అంటే రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా, ఎప్పుడు రొటీన్గా కేక్స్ చేస్తూ ఉంటారు కదా నార్మల్ కేక్స్, అలా కాకుండా ఇలా హనీ కేక్తో ట్రై చేయండి. లాస్ట్లో వచ్చేసేసి కొద్దిగా కోకోనట్ పౌడర్ అంటే కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేశాను అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. మనకి ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేసిన పర్ఫెక్ట్గా వేరే లెవెల్లో అండ్ అయ్యంగారి బేకరీ స్టైల్లో మనకి ఇక్కడ హనీ కేక్ రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా స్పంచిగా, ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా స్పంచిగా ఉంది కేక్ మాత్రము. చాలా స్మూత్గా, అంటే చాలా బాగా బేక్ అయిందండి పర్ఫెక్ట్గా. అంటే వన్ మినిట్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అలా ట్వంటీ ఎయిట్ మినిట్స్కి ఆఫ్ చేసేసి చాలా బాగా కుక్ అయింది. అది మనం కలిపే విధానం బట్టి కూడా ఉంటుందండి. ఇక్కడ నేను కొంచెం గట్టిగా కలుపుకున్నాను, కొంచెం లూజ్గా కలుపుకుంటే టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. మీరు ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ట్రై చేస్తే మాత్రం ఒక మంచి టేస్ట్ ఫీల్ అవుతారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో మీకు నచ్చిన టేస్ట్తో మీరు తినగలుగుతారు అని మాత్రం చెప్పగలను నేను. చాలా బాగుంటుంది. అంటే స్వీట్ ఎక్కువ తిని తినడం ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది అనమాట. Thank you very much watching.